మొదటి నెల యందు ఇస్రాయేలీల సర్వ సమాజము సీను అరణ్యమునకు రాగా ప్రజలు కాదేశీలో దిగిరి అక్కడ మిరియాము చనిపోయి పాతి ఆ సమాజమునకు నీళ్లు లేకపోయినందున వారు మోసే ఆహ్వాహలకు విరోధంగా పోగైరి జనులు మోసేతో వాదించుచు అయ్యో మా సహోదరులు ఇహోవా ఎదుటి చనిపోయినప్పుడు మేమును చనిపోయిన ఎడలా ఎంతో మేలు అయితే మేము మా పశువులను ఇక్కడ చనిపోయినట్లు ఈ అరణ్యములోనికి ఇహోవా సమాజమును మీరేలా తెచ్చితిరి ఈ కాని చోటికి మమ్ము తెచ్చుటకు ఐగుప్తుల నుండి మమ్ము ఎలా రప్పించి ఈ స్థలంలో గింజలు లేవు అంజూర అంజూరలు లేవు ద్రాక్షలు లేవు దానిమ్మలు లేవు త్రాగుటకు లేవనిరి అప్పుడు మోసేహరంలో సమాజం ఎదుటి నుండి ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారములోనికి వెళ్ళి సాగిలపడగా ఎహోవ మహిమ వారికి కనపడిను అంతట ఎహోవా మోషేకి ఇలాగ సెలవిచ్చను నీవు కర్రలు తీసుకొని నీవును నీ సహోదరుడైన అహరోనును ఈ సమాజమును పోగు చేసి వారి కన్నుల ఎదుట ఆ బండతో మాట్లాడము అది నీళ్ళిచ్చును నీవు వారి కొరకు నీళ్లను బండలో నుండి రప్పించి సమాజమునకు వారి పశువులకు త్రాగుటకిమ్ము ఎహోవా అతనికి ఆజ్ఞాపించినట్లు మోషే ఆయన సన్నిధి నుండి ఆ కర్రను తీసుకుని పోయాను తర్వాత మోసే అహరోలు ఆ బండ ఎదుట సమాజమును పోగు చేసినప్పుడు అతడు వారితో ద్రోహులారా వినుడి మేము ఈ బండలో నుండి మీ కొరకు నీళ్లు రప్పించవలన అనను అప్పుడు మోసే తన చెయ్యి ఎత్తి రెండు మారులు తన కర్రతో ఆ బండను కొట్టగా నీళ్లు సమృద్ధిగా ప్రవహించను సమాజమును పశువులను త్రాగాను అప్పుడు ఇహోవా మోసే అహరోన్లతో మీరు ఇస్రాయలీల కన్నుల ఎదుట నా పరిశు నా పరిశుద్ధతను సన్మానించినట్లు నన్ను నమ్ముకొనకపోతురు గనుక ఈ సమాజమును నేను వారికిచ్చిన దేశంలోనికి మీరు తోడుకొని పోరని చెప్పాను అవి మొరీబా జలములు అనబడెను ఏలైనగా ఇస్రాయేలీలు ఇహవాతో వాదించినప్పుడు ఆయన వారి మధ్యను తన్ను పరిశుద్ధపరచుకునను మోషే ఆదేశి నుండి ఏదోమో రాజునద్ద దోతలను పంపి నీ సహోదరుడగు ఇస్రాయేలీలు అడుగునదేమనగా మాకు వచ్చిన కష్టము యావత్తును నీకు తెలిసినది మా పితరులు ఐగుప్తనకు వెళ్ళిరి మేము చాలా దినములు ఐగుప్తులో నివసించి తిమి ఐగుప్తియులు మమ్మను మా పితరులను శ్రమ పెట్టిరి మేము ఇహోవాకు మరపెట్టగా ఆయన మా మర దూతను పంపి ఐగుప్తులో నుండి మమ్మను రప్పించను ఇదిగో మేము నీ పొలిమేరల చివర కాదేశు పట్టణములో ఉన్నాము మమ్మను నీ దేశమును నీ దేశమును దాటిపోనిము పొలములో బడి అయినను ద్రాక్ష తోటలలో బడి అయినను వెళ్ళము బావుల నీళ్లు త్రాగము రాజమార్గమున నడిచిపోయేదేము నీ పొలిమేరల దాటి వరకు కుడివైపునకు ఎడమవైపునకు ఆయనను తిరగకుండా పోయేదేమని చెప్పించను ఏదో మీరు నీవు నా దేశంలో పడి వెళ్ళకూడదు నేను ఖడ్గంతో నీకు ఎదురుగా వచ్చేదను సుమి అని అతనితో చెప్పగా ఇస్రాయేలీలు మేము రాజమార్గముననే వెళ్ళేదేము నేనును నా పశువులను నీళ్లు త్రాగిన ఎడలా వాటి విలువ మరేమీ లేదు కాలినడకనే దాటిపోవదుము అంతే అని అతనితో చెప్పినప్పుడు అతడు నీవు రానే కూడదు అనెను అంతటా ఏదోము బహుజన జనముతోనూ మహాబలముతోనూ బయలుదేరి వారికి ఎదురుగా వచ్చను ఏదోము ఇస్రాయేలీల పొలిమేరలో బడి దాటిపోవుటకు సెలవీయలేదు గనుక ఇస్రాయేలీలు అతని ఎద్ద నుండి తొలగిపోయేరి అప్పుడు ఇస్రాయేలీల సర్వ సమాజము కాదేశీల నుండి సాగి హోరు కొండకు వచ్చెను ఇహవా ఏదో పొలిమేరల ఎద్ద ఉన్న హోరు కొండలో మోషి అహరోన్లకు ఇలాగ సెలవిచ్చను అహరోను తన పితరులతో చేర్చబడను ఏలైనగా మొరీబా నీళ్ళ యద్ద మీరు నా మాట వెనుక నా మీద తిరుగుబాటు చేసి తిరిగనుక నేను ఇస్రాయలీలకు ఇచ్చిన దేశముందు అతడు ప్రవేశింపడు నీవు అహరోను అతని కుమారుడైన ఎలియాజరు తోడుకొని ఎలియాజరును తోడుకొని హోరు కొండ ఎక్కి అహరోను వస్త్రమును తీసి అతని కుమారుడైన ఏలియాజరుకు తొడిగించను అహరోను తన పితరులతో చేర్చబడి అక్కడ చనిపోవను ఇహేవా ఆజ్ఞాపించినట్లు మోషే సర్వ సర్వసమాజము చూచుచుండగా వారు హోరు కొండ ఎక్కిరి మోష అహరోను వస్త్రములను తీసి అతని కుమారుడైన ఏలియాజరుకు తొడిగాను తొడిగించను అహరోను కొండ శిఖరమున చనిపోయాను చనిపోయాను తర్వాత మోషియులియాజరు ఆ కొండ దిగి అహరోను చనిపోయాను సర్వ సమాజము గ్రహించినప్పుడు ఇస్రాయేలీల కుటుంబీకులందరూ అహరోనుకు ముప్పది దినములు దుఃఖము సలిపిరి